అంటే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటే రోజు రోజు దిగ దిగజారడమే.
బీఆర్ఎస్ ఈడ బ బతికి బట్టగట్టే అవకాశమే లేదు.
ఒకవేళ పార్లమెంటు సీట్లలో మీరు చెప్పిన ప్రకారం సీట్లు రాకపోతే రానున్న ఐదేళ్లలో బీఆర్ఎస్ పరిస్థితి ఏమనుకోవచ్చు?
బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పటికే చాలామంది, ఎక్కువ మంది కాంగ్రెస్కి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అక్కడ ఏం దొరుకుతుందో లేదో, ఆడ భర్త ఉంటుందో లేదో అని చెప్పి చూసిన వాళ్ళు కొంతమంది, వెనక ముందు చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే అటు సైడ్ చూస్తాను, బీజేపీ సైడ్.
బీజేపీ వైపు చూస్తాం.
కాబట్టి రాబోయే ఎన్నికల సందర్భం వరకు వచ్చేసరికి బీజేపీ కూడా ఒక స్ట్రాటజిక్గానే పోద్దని నేను అనుకుంటున్నాను. ఎట్లాగూ మూడో స్థానంలో మనం ఒక పర్సెంటేజ్ పన్నెండు శాతం ఓట్లతోటి నిలబడి ఉన్నది. అది దాదాపు ఒక పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో బీజేపీ రెండవ స్థానంలో నిలబడ్డది.
రెండవ స్థానం ఉంది. ఎస్,
అంతకుముందు వంద సీట్ల డిపాజిట్ పోయిన బాబుద్ది ఇవాళ ఎంతో మెరుగైనటువంటి ఫలితాలను తీసుకొచ్చి ఆడ ఉన్నది.
అవును
ఎనిమిది సీట్లు అంటే కూడా మామూలు విషయం కాదు.
అవును
కాబట్టి బీజేపీ రెండవ స్థానానికి ఆల్రెడీ వస్తున్నట్టే అది. కాబట్టి రేపు రాబోయే ఎన్నికలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఒక రకంగా నేను అనుకుంటా, బీజేపీ అంటే నాకు పెద్ద ప్రేమ లేవు ఏమి లేదు, కానీ జాతీయ పార్టీల మధ్యనే పోటీ ఉండడం అనేది ఏ రాష్ట్రానికైనా మంచిది. ఒక ప్రాంతీయ పార్టీ ఎక్కడ చూసినా కానీ దోపిడీ పార్టీలుగానే అవి రుజువు చేసుకున్నాయి. అవన్నీ దో దోపిడీ మీదనే ఆధారపడి ఉంటాయి. వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవాలి, వాళ్ళు బలోపేతం కావాలి, వాళ్ళ కుటుంబ ఆస్తిగా ఉండాలి పార్టీ, వాళ్ళ కుటుంబం యొక్క వారసత్వ సంపదగానే ఉండాలనేటువంటి లక్ష్యము ప్రతి ప్రాంతీయ పార్టీకి ఉన్నది. ఒక డిఐడిఎంకేకి ఏమైంది, ఆమె కొడుకుల పిల్లలు లేరు కాబట్టి అదేదో అంత అది పోయింది. కానీ డిఎంకే ఏం జరిగింది, కరుణానిధి ఒక నలభై యాభై ఏళ్ళు ఏలిండు, తర్వాత స్టాలిన్ వచ్చేసిండు. అక్కడ అది లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు కూడా ఆయనే అవుతాడు, ములాయం సింగ్ యాదవ్ కొడుకు ఆయన అవుతాడు. ఇది ప్రాపర్టీ, ఇది తెలంగాణ ప్రజలకి ఇది మంచిది కాదు. కాబట్టి నేను అనుకుంటున్న తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు నేను దండం పెట్టి చెప్పేది ఏంటంటే, ఇంకా ఏ రాజకీయ ఏ జాతీయ పార్టీనైనా మనం ప్రమోట్ చేద్దాం, కానీ మనకు కావాల్సింది ఈ రాష్ట్రంలో జాతీయ పార్టీలు ఉంటేనే ఈ దోపిడీ ఆగుతుంది. లేకపోతే మొత్తం వనరులన్నీ కూడా దొరల చేతిలో పడతాయి, మనం అందరం కూలీలుగా మారిపోతాం, బానిసలుగా మారిపోతాం, ఎప్పుడు అడక్క తినే స్థాయికి తీసుకొస్తారు ఈ రీజనల్ పార్టీ వాళ్ళు. కాబట్టి తప్పకుండా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మొదటి ర్యాంకులో తప్పకుండా కాంగ్రెస్ను నిలబెట్టవలసినటువంటి కనీస బాధ్యత ఉద్యమకారులకు ఉంది, ప్రజలకు ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళు పార్లమెంట్లో కూడా వాళ్ళకి అవకాశం ఇస్తే తప్ప అక్కడి నుంచి నిధులు రావడానికి కష్టమవుతుంది. కాబట్టి టీఆర్ఎస్కి ఇచ్చే ప్రభావం అవసరం లేదు. కాబట్టి తప్పకుండా ప్రజలు ఆలోచనలో ఉన్నారు. తప్పకుండా మేమందరం కూడా ఉద్యమకారులైనా కానీ, మేధావులు కానీ, అందులో ముఖ్యంగా ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా it is a responsibility మొన్న పవర్ ఇచ్చినాం కదా, ఆ పవర్ స్థిరంగా ఉండాలంటే, ఆ పవర్ సక్రమంగా పనిచేయాలంటే వాళ్ళను సంపూర్ణంగా మరొకసారి ఆశీర్వదించవలసిన అవసరం ఈ ప్రజలకు ఉన్నది. మళ్ళీ ఏదో ఆ తపాసికాలను తీసుకొచ్చి పెడితే అక్కడ లేదా ఇక్కడ లేదా ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు సొంత అభివృద్ధి కోసమే మనం ఓట్లేయాల్సి వస్తుంది. కాబట్టి ఈసారి అసలు దిక్కులేని పార్టీ అయిపోయింది కాబట్టి అక్కడ లేదు ఇక్కడ లేదు, కాబట్టి దిక్కులేని పార్టీని ఆ విధంగానే వదిలిపెట్టాలి. ప్రజలను బాగా ముంచి ప్రజలను ఒక బానిసలుగా చేసినటువంటి పార్టీని ఈ తెలంగాణ సంస్కృతి ప్రకారం బ్రతకనీయద్దు. కాబట్టి మనం ఇలా కాంగ్రెస్ ఏం చేస్తుందా చేయదా అనేటువంటి మీమాంస అవసరం లేదు. తప్పకుండా వాళ్ళను చెవులు బట్టి పని చేయించుకుందాం, కానీ తప్పకుండా శత్రువు అయినటువంటి వానికి మళ్ళొకసారి ఛాన్స్ ఇస్తే వాళ్ళు మళ్ళీ నెత్తిన కూర్చున్నాడు కాదు, మొత్తం సవారు చేస్తారు మొత్తం. కాబట్టి ప్రజలు అట్లా సిద్ధమై ఉన్నారు. తప్పకుండా ఇవాళ మీడియా కూడా మొన్నటి వరకు ఏడాది కింది వరకు కూడా ఎవరన్నా వాళ్ళ గురించి మాట్లాడితే తీసుకుపోయి కొట్టడం జరిగింది, నిర్బంధంలో పెట్టడం జరిగింది, రకరకాల చిత్రహింసలు పెట్టడం జరిగింది. ఈ యాభై రోజుల నుంచి తెలంగాణ ప్రజలు, మీడియా కానీ ప్రజలు కానీ అందరం కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నాము అంటే అది మన విజయమే. ఆ విజయాన్ని కొనసాగించవలసిన అవసరం ఈ ప్రజలకు ఉన్నది.
బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చిండ్రు. అందులో చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత చేరుతారా, పార్లమెంట్ ఎన్నిక ఎన్నికల ముందు చేరుతారా అది చెప్పలేము. కానీ ఎంతమంది చేరే అవకాశం ఉంటుందని మనం అనుకోవచ్చు సార్?
ఫస్ట్ అసలు బీఆర్ఎస్ పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ప్రజలు అర్థం చేసుకుని ప్రజలు అనుకుంటున్నారు. ఆ నాయకులేమో బీఆర్ఎస్ పోవాలని కాదు, కానీ వాళ్ళకి పవర్ లేదు కాబట్టి అలా ఉండి ఏం చేయాలి, మా ఏదో కొంత ఖర్చు పెట్టుకొని వచ్చినాం కదా, మరి ఇదంతా పూడాలి ఎట్లా, మరి లేదా మామూలు ఎన్నుకున్న ప్రజలకు ఏమైనా సాయం చేయాలి కదా, ఏమైనా పనులు చేయాలి కాబట్టి ఆ పనులు చేస్తానికి కూడా పవర్కు దగ్గర ఉండాలని వాళ్ళ ఆలోచన నుండి మరి చాలామంది బయటికి రావచ్చు. ఎందుకంటే ఈ భజన చేయడం, పాలాభిషేకం చేయడం, పొద్దున్న లేచిపోయి నిన్న కూడా ఆయన ఎమ్మెల్యే ఎమ్మె ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తాంటే అందరూ పోయి కాలు మొక్కుతారు. ఈ దరిద్రపు వ్యవస్థ అనేది పోవాలనుకుని వాళ్ళు కూడా అనుకుంటున్నట్టున్నారు, మంచిది. కానీ నేను అనుకుంటున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఈ పదిహేను మందినో ఇరవై మందినో తీసుకోవడం వల్ల కాంగ్రెస్ కొరిగేది ఏం లేదు, కానీ ప్రజలలో మళ్ళీ కాంగ్రెస్ ఒక అప్రతిష్ట పాలవుతుంది. కేసీఆర్ ఏదైతే చేసిండో ఒక ఒక పార్టీని చీల్చి ఆయన పార్టీలో అమ్ము కొనుక్కొని తీసుకొచ్చి అలా కలుపుకోవడం అనేది తప్పని ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు ఇప్పుడు. కాబట్టి కేసీఆర్ చేసిన తప్పు కాంగ్రెస్ చేయాలని నాకైతే నా ఇష్టం లేదు, వాళ్ళ ఇష్టం.
ఓకే.
కానీ ఏం చేయాలంటే ఒకవేళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకత్వం కూడా వాళ్ళకు సూచన చేయాలి, మీరు కేసీఆర్ తోటి దూరం కాదలుచుకున్నారు కదా, రియల్ టీఆర్ఎస్ అని మీరు పేరు పెట్టుకోండి ఒకటి, మేమే సపరేట్, వాళ్ళు బీఆర్ఎస్, మేము టీఆర్ఎస్, మాకు అది నచ్చలేదు కాబట్టి మేము బయటకు వస్తామని ఇరవై మంది బయటకు వచ్చి టీఆర్ఎస్ఓ టీపీఎస్ఓ ఏదో పెట్టుకుంటే వాళ్ళు ప్రజలు కరెక్ట్ అంటారు. ఎందుకంటే అటువంటి వ్యవస్థలో మేము బతకలేము, అయిపోయింది, ప్రజలు రిజెక్ట్ చేసిండ్రు, మేము కూడా ప్రజల అభిప్రాయ ప్రకారం బయటకు వచ్చేస్తున్నాం.
ఒక సపరేట్ వింగ్,
సపరేటింగ్ పెట్టుకొని కాంగ్రెస్ తోటి సయోధ్యతోటి ఒక అండర్స్టాండింగ్ తోటి ఒక ప్రగతిశీల ప్రజాస్వామిక సామాజిక న్యాయపరమైనటువంటి ఎజెండా, కామన్ ఎజెండా పెట్టుకొని మేము వాళ్ళతో పనిచేస్తాం. మా ఎజెండా ఏంది? టీఆర్ తెలంగాణ ప్రజలే ఆకాంక్షలు, ఏది నిలువు నిధులు నియామకాలు, సామాజిక న్యాయం, నాణ్యమైన విద్య విద్య చావు లేనటువంటి వ్యవసాయము, ఇవన్నిటిని కనుక మీరు చేసేస్తుంటే మేము సపోర్ట్ చేస్తామని వాళ్ళు ఒక కండిషన్ పెట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వాన్ని వాళ్ళు నిండు మనసుతోటి కనుక ఆ associate supporting, ఇది associate కూడా వద్దు, వీళ్ళు నిజమైన తెలంగాణ పార్టీ మాదే అని పెట్టుకొని డిక్లేర్ చేసుకోవాలి, కొత్త పార్టీ పెట్టుకోవాలి వాళ్ళు.
associate of Congress, associate of
పెడితే ఇప్పుడు ఎవరైతే ఇంకా ఉద్యమకారులు ఎవరైతే నీకు దగాబడ్డారో దగాబడ్డ ప్రజలు కూడా వాళ్ళకు అండగా వస్తారు. ఒక కా ఒక పార్టీ నిర్మాణం అవుతుంది. కాంగ్రెస్ కూడా బదనం కాదు, బదనం కాకుండా ఉంటుంది, ప్రజలు కూడా మెచ్చుకుంటారు.
అవును.
అవును, ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు డిసెంట్ ఎక్స్ప్రెస్ చేసారు, ఒక గ్రూప్గా ఉన్నారు, ప్రభుత్వాన్ని నడపడానికి కూడా సహకరిస్తున్నారు, వాళ్ళని ఎన్నుకున్న ప్రజలకు కూడా న్యాయం చేయడానికే పోయినరు వాళ్ళు, ఒక స్వార్థంతో పోలేదు అనేటువంటి ఉంటుంది, ప్రజాస్వామ్య విలువ కూడా కట్టుబడి ఉన్నారు అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. కాబట్టి నేనేం సాయం చేస్తానంటే పోదలుచుకున్న వాళ్లకు మీరందరూ తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా, ప్రజాస్వామ్యవాదులను దెబ్బతీయకుండా మీరు సపరేట్ యూనిట్గా పెట్టుకొని ప్రజాస్వామ్యయుతంగా నడిచే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించి మీ యొక్క పనులు చేసుకోవచ్చు, ప్రజల యొక్క అభిప్రాయం మేరకు పనులు చేయించవచ్చు. వచ్చేసారి కూడా మళ్ళీ మీరు ఎన్నిక కావడానికి అవకాశం ఉంటుంది. ప్రజాస్వామ్యాన్ని రక్షించిన వాళ్ళు అవుతారు, మీకు మీరు మీ యొక్క విలువను పెంచుకున్న వాళ్ళు అవుతారు, అటు టీఆర్ఎస్ వాళ్ళకు తప్పులు చేసిన వాళ్ళకు బుద్ధి చెప్పిన వాళ్ళు అవుతారు.